TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గంలోని మంచినీటి సమస్యను పది నెలల్లోనే పరిష్కరిస్తానని ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ అన్నారు. ఈ విషయంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీకి తాను కట్టుబడి ఉన్నానని ఆయన వెల్లడించారు. ప్రతిరోజు ప్రతి ఇంటికి మంచినీటిని అందివ్వాలనేదే తన లక్ష్యమని వరప్రసాద్ తెలిపారు. శనివారం మలికిపురం మండలం గుడిమెల్లంకలోని సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ వద్ద ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లతో ఎమ్మెల్యే ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాబోయే పది నెలల్లోనే మంచినీటి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తానని తెలిపారు.
రాజోలు నియోజకవర్గంలో మంచినీటి ఎద్దడి గురించి గతంలో నేను చాలాసార్లు మాట్లాడాను. ఇది తీవ్ర స్థాయిలో ఉందని చెప్పి గుర్తించి నేను ఎలక్షను క్యాంపెయిన్ టైంలో కూడా దీన్ని ఒక ప్రత్యేక అంశంగా నేను ప్రస్తావించడం జరిగింది. అన్ని హ్యాబిటేషన్స్కి నీళ్ళు ఇవ్వాలి, ప్రతిరోజు నీళ్ళు ఇవ్వాలి, ప్రతిరోజు ప్రతి ఇంటికి ఇవ్వాలి. ఇది లక్ష్యం. రోజు ప్రతి ఇంటికి ప్రతి హ్యాబిటేషన్లో నీళ్లు అందించాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకొని నేను మాట్లాడటం జరిగింది ఆ రోజు. దాన్ని ముఖ్యంగా ఎలా దాన్ని సక్సెస్ఫుల్గా మనం అమల్లోకి తీసుకురావాలనే దాని మీదే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నెగ్గి నేను నెగ్గిన దగ్గర నుంచి కూడా ఈ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ల విభాగంతో నేను మాట్లాడుతూ దానిపై ఏం చేస్తే బాగుంటుంది, ఎలా తీసుకెళ్తే బాగుంటుంది, ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, వీటిని అధిగమించి మనం అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధించాలనే దాని మీద నేను వర్కౌట్ చేస్తాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.